తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తాజాగా విషాద ఛాయలు అలుముకున్నాయి. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన లక్ష్మీ సినిమా సింగర్ నిన్న రాత్రి తుది శ్వాస విడిచారు. సింగర్ మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఈ విషయం తెలిసిన సినీ సెలబ్రిటీలు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఆయన కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తున్నారు. టాలీవుడ్ చలనచిత్ర పరిశ్రమలో సింగర్గా తనకంటూ ఒక మంచి పేరు సొంతం చేసుకున్నారు gogulamanda raju. హైదరాబాద్లో ఆయన కన్నుమూశారు. ప్రస్తుతం ఆయన వయసు నలభై మూడు సంవత్సరాలు. అయితే ఆయన మరణానికి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. ఆయన మరణించారనే విషయం తెలిసి టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా నివాళులర్పిస్తున్నారు. gogulamanda raju అంటే తెలియని వారే ఉండరు. హీరో విక్టరీ వెంకటేష్ నటించినటువంటి లక్ష్మీ సినిమాలో తారా త‌ళుకు తార అనే పాట ఆయన లైఫ్నే మార్చేసింది. అద్భుతంగా ఈ సాంగ్ని ఆయన పాడారు. చిన్న వయసులోనే ఆయన మరణించడం చాలా బాధాకరమని, వారి కుటుంబం ఈ బాధ నుంచి త్వరగా కోలుకోవాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. అయితే తాజాగా తెలుస్తున్న సమాచారం ప్రకారం gogulamanda raju శుక్రవారం తెల్లవారుజామున హైదరాబాద్లో గుండెపోటుతో మరణించినట్టు తెలుస్తోంది. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. శుక్రవారం రాత్రి ఆయన మృతదేహం స్వగ్రామం పాలకొల్లు దగ్గరలో ఉన్న చిట్టవరానికి చేరుకోనుంది. గ్రామస్తులతో పాటు పలువురు ప్రముఖులు ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించనున్నారు. శనివారం ఆయన అంత్యక్రియలు పూర్తి చేస్తామని కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించారు రాజు. ఆయన కష్టపడి పీజీ వరకు చదువుకున్నారు. చిన్నతనం నుంచే సంగీతంపై ఇష్టం. స్కూల్ నుంచి ఆయన పాటలు ఎంతో ఇష్టంగా పాడేవారు. చాలా నిరుపేద కుటుంబం రావడంతో పైకి రావాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి చదువుకున్నారు. స్కూల్లో చదువుకునేటప్పుడే పలు సింగింగ్ కాంపిటీషన్లో పాల్గొని ఎన్నో అవార్డులు కూడా గెలుచుకున్నారు ఆయన. ఇక కాలేజీలో డిగ్రీ చదువుతున్నప్పుడు ఆర్కెస్ట్రా పాటల పోటీల్లో పాల్గొంటూ సింగర్గా మంచి గుర్తింపు సొంతం చేసుకున్నారు. అయితే రాజుకి బాగా పేరు వచ్చింది పాడుతా తీయగా కార్యక్రమం ద్వారా. ఈ కార్యక్రమంలో పాల్గొని దివంగత గాయకులు బాలుగారి దృష్టిలో పడ్డారు ఆయన. తొలిసారి వెంకటేష్ నటించిన లక్ష్మీ చిత్రంలో పాట పాడి సినీ రంగంలో గుర్తింపు తెచ్చుకున్నారు. సింహ సినిమాతో పాటు మరెన్నో చిత్రాలతో పాటలు పాడారు. ఎక్కువగా ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు నిర్వహించి పలువురికి ఉపాధి కల్పించేవారు. హైదరాబాద్లోనే వారి కుటుంబం స్థిరపడింది. ఇకపోతే ఆయన మరణించడాన్ని కుటుంబ సభ్యులే కాదు, గ్రామస్తులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. చిన్న వయసులోనే గుండెపోటుతో మరణించడం అందరినీ చలింపచేస్తోందని, మా గ్రామానికి ఎంతో పేరు తీసుకువచ్చిన సింగర్ అంటూ కూడా గ్రామస్తులు ఎంతో బాధలో ఉన్నారు. ఏదేమైనా గుండెపోటుతో మరో సింగర్ మరణించడం చాలా బాధాకరమనే చెప్పాలి. టాలీవుడ్ ప్రముఖులందరూ కూడా ఆయన మరణ వార్త విని ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నారు.